Good morning పిల్లలు. Very good. Class కొట్టండి, క్లాస్ కొట్టండి. అబ్బా, మా పిల్లలైతే ఎంత చక్కగా చెప్తారో. మీరు గుడ్ బాయ్స్ కదా? అవునా? మరి గుడ్ గర్ల్స్, గుడ్ బాయ్స్ చెప్పిన మాట వినాలి, అర్థమైందా? ఆ, ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నాం? ఏం చెప్పుకుంటున్నాం?
బొమ్మ.
ఆ, ఏంటిది? బొమ్మకి ఏం పెడదాం? కర్చీపు.
కసుపు.
ఆ, మరి ఇప్పుడు మనం కర్చీపు పెట్టి ఏం నేర్పించుకుంటున్నాం అంటే మంచి అలవాట్లు. మంచి అలవాట్లు ఏంటి?
అచారు.
ఏంటి? కర్చీఫ్ పెట్టుకోవటం.
కట్టవడం.
ఆ, వెరీ గుడ్. ఇప్పుడు మనం కోతి బొమ్మకి కర్చీపు ఎలా ఉపయోగించాలి, దేనికి ఉపయోగించాలి, ఎందుకు ఉపయోగించాలి ఇప్పుడు చెప్పుకుందాం, ఓకేనా? ఆ, ఇదేంటిదమ్మా? కోతి బొమ్మ.
కోతి బొమ్మ.
మరి ఇదేంటిది? కర్చీపు. మరి ఇప్పుడు కోతి కర్చీపు ఎందుకు ఉపయోగిస్తుందో చూపిద్దామా? ఇప్పుడు కోతికి ఏమొచ్చింది? హచ్ తుమ్ము వచ్చింది. మరి కర్చీపుతో తుడుచుకోవాలి కదా. ఇగ్గో ముక్కు తుడుచుకుంటుంది. తుడుచుకుందా? మీరు కూడా ముక్కు తుడుచుకోండి, అందరూ తుడుచుకోండి ముక్కు. Very good, very good. తర్వాత ఏం తుడుచుకుంటుంది కోతి? మూతి. అన్నం తిన్నది కదా, ఆ, అన్నం తిన్న తర్వాత చేయి కడుక్కొని ఇగో మూతి ఇట్లా నీళ్ళతో తుడుచుకున్న తర్వాత కర్చీపుతో మూతి తుడుచుకోవాలి, అర్థమైందా? మీరు కూడా చే అన్నం తిన్న తర్వాత చేయి కడుక్కుంటారు కదా, తర్వాత కర్చీప్ తోటి మూతి తుడుచుకోవాలి, ఓకేనా? తుడుచుకోండి మీరు అట్లా అందరూ మూతి తుడుచుకోండి కర్చీప్ తోటి. Very good, very good. మంచి కూర్చో నాన్న, మంచి కూర్చో, మంచి కూర్చో. మూతి తుడుచుకుర్రా? అట్లా కాదు, మంచి కూర్చో. తర్వాత ఏం చేయాలి? చేతులు చేతులు తుడుచుకోవాలి. మనం అన్నం తిన్న తర్వాత చేయి కడుక్కుంటాం కదా, కర్చీప్ తోటి ఇట్లా తుడుచుకోవాలి. తుడుచుకుందామా? మరి తుడుచుకోండి అందరు చేతులు కర్చీప్కి. వెరీ గుడ్, వెరీ గుడ్. తుడుచుకో. తర్వాత ఏం చేయాలి? మనం కళ్ళు తుడుచుకోవాలి. ఇంకో కళ్ళు ఇట్లా తుడుచుకోవాలి, ఇట్లా తుడుచుకోవాలి. మన కళ్ళల్లో నీళ్ళు వచ్చినా, ఒకవేళ ఏమైనా డస్ట్ పడ్డా కళ్ళతో ఇట్లా తుడుచుకుంటావా? ఇట్లా ఇట్లా తుడుచుకుంటావా? మీరు కూడా తుడుచుకోండి, తుడుచుకోండి. Very good, very good. నువ్వు తుడుచుకోమ్మా రసూల్, నువ్వు తుడుచుకో, తుడుచుకో. మీరు రేపటి నుంచి అందరూ కర్చీప్ ఎక్కడ పెట్టుకొని రావాలి? ఇక్కడ పెట్టుకొని రావాలి. పెట్టుకొని వస్తారా? పెట్టుకొని రావాలి. ఇగో ఈ కర్చీపు రియాదే, మీరు అందరూ పెట్టుకొని రావాలి. రిత్విక్, అజ్మతు, అస్మా, మీరు కూడా రేపు కర్చీప్ పెట్టుకొని రావాలి ఇక్కడ, అర్థమైందా? వెరీ గుడ్. క్లాస్ కొట్టండి, క్లాస్ కొట్టండి. మంచి అలవాట్లు ఏంటమ్మా? కర్చీప్ ఉపయోగించటం, ముక్కు వచ్చినప్పుడు తుడుచుకోవటం.
వచ్చినప్పుడు చూసుకోవడం.
Very good, very good. Bye అండి. మా పిల్లలైతే చాలా చక్కగా చెప్తారు. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ చెప్పండి పిల్లలు. Very good.